Friends, welcome back to our channel. Me Devi vijay vlogs welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే చీరాల బీచ్కి అయితే వెళ్తున్నాం. అక్కడ స్పెండ్ చేసి నైట్కి అయితే return vijaywada అయితే వెళ్ళిపోతాం. హాలిడేస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అందరూ మార్నింగ్ వంటలు అవన్నీ అయితే ప్రిపేర్ చేసాం. ఫైవ్ థర్టీకి అయితే లేసాం అనమాట మేము. నెక్స్ట్ అందరూ అయితే రెడీ అవుతున్నారు. ఒక్కొక్కళ్ళు అయితే ఇంకా రెడీ అవ్వలేదు. ఒకళ్ళేమో టిఫిన్ చేద్దామని చెప్పి గుంటూరులో కిచిడి అంటే ఫేమస్ అనమాట, వెజ్ బిర్యానీ అను మటన్ కర్రీ అలాంటివి. అవి తినడానికి అయితే జెంట్స్ అయితే వెళ్ళిపోయారు. మేమైతే టిఫిన్స్ బ్రేక్ఫాస్ట్ ఏమో దోశలు అవి తెచ్చేసారు మా డాడీ అయితే. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాం. వంటలు అవన్నీ ప్రిపేర్ చేసేసారు, అన్ని బాక్సెస్లో అయితే నింపేశారనమాట. ఇంకా ఒక్కొక్కళ్ళు అయితే రెడీ అవుతున్నారు. అక్కడికి వెళ్ళి బీచ్ దగ్గరికి వెళ్ళేసరికి చీరాల ఇక్కడ నుంచి టూ అవర్స్ అనమాట, గుంటూరు నుంచి two two and half hour, నాకైతే ఐడియా లేదనమాట. చీరాల అయితే వెళ్తున్నాం. నేనైతే ఫస్ట్ టైం అయితే వెళ్ళాల వెళ్తున్నాం. అంతకుముందు అయితే సూర్యలంక బీచ్కి అయితే వెళ్ళాం, కానీ చీరాల ఎప్పుడైతే వెళ్ళలేదు. ఫస్ట్ టైం అయితే అందరం కలిసి అయితే వెళ్తున్నాం.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేసాము. మిగతా వాళ్ళేమో దుప్పట్లు కప్పుకొని మరీ పడుకుంటున్నారు. బయట చాలా కూల్గా ఉంది, హాల్లో కదా ఇంకా కూల్ వచ్చేస్తుంది. మా వరకే లేసా అనమాట. ఇంకో సిస్టర్ లెగవలేదు, తనకి హైదరాబాద్ తీసుకెళ్ళట్లేదు అని చెప్పి అలిగి పడుకుంది. గుడివాడ సిస్టరు, నేను, ఇంకా మా మావయ్య వాళ్ళ భార్య, ఈయన, మా మమ్మీ వరకే లేసాం. మావయ్య మా మావయ్య కూడా లేసారనమాట. కొరమేను ఫిష్ విజయవాడ నుంచి తెప్పిద్దాం అని చెప్పి ఈయనైతే ఫోన్ చేస్తున్నారు. కాకపోతే చాలా లేట్ అయిపోయింది. వాటి కోసం వెయిట్ చేశాను చాలా వరకు, టెన్ వరకు వెయిట్ చేశాం. కానీ ఇంకా లేట్ అయిపోయింది అని చెప్పి ఉన్న వరకే ఫిష్ వండేసాను అనమాట. అంటే వన్ డే బిఫోర్ మా మరిది గారు అయితే గుడివాడ నుంచి ఫిష్ తెచ్చారు, కొరమేన ఫిష్ ప్లస్ నాటుకోడి గుడ్లు అవి తెచ్చారనమాట. మా డాడీ వెళ్ళి మార్నింగ్ లేసి చికెన్ తెచ్చారు. చికెన్ ఫ్రై, నాటుకోడి గుడ్లు ఫ్రై, నెక్స్ట్ ఏమో కొరమేన ఫిష్ కర్రీ అయితే చేసామన్నమాట.
కానివ్వండి కానివ్వండి, ఫాస్ట్గా రెడీ అవ్వండి. ఏయ్ మన్వీత్, వెళ్ళు, బ్రష్ చేసావా? ఓయ్, నువ్వు రెడీ అయిపోయావా? ఎక్కడికి వెళ్తున్నావు? దీక్ష వెళ్ళు, దీక్ష బ్రష్ చేసే వెళ్ళు. చికెన్ ఫ్రై అవుతుంది, ఆఫ్ చేసిన ఫిష్, ఇది కూడా ఫిష్, పప్పుచారు.
విజయవాడ సిస్టర్ నాన్ వెజ్ తిందు, తన కోసం ఆలు ఫ్రై చేసాం. నెక్స్ట్ ఏమో నాటుకోడి గుడ్డు ఫ్రై, నెక్స్ట్ ఏమో చికెన్ ఫ్రై అయితే చేసుకున్నాం.
అంతేగా అంతేగా.
గుడివాడ అల్లుళ్ళు మర్చిపోలేదు.
కాడు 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 కాడు.
ముక్కు మీద కూడా పెట్టాడు.
అడిగండి, దాన్ని ఏముంది?
ప్రేమ.
గైలి కాదు, గైలి కాదు, గైలి కాదు.
మాకు చీర, మీకు ఐదు
నువ్వు కూడా చీర ఇటు కాదు.
పండగ మామూలు.
నిన్ను నూరేళ్ళు బతుకమ్మాము.
సూపర్.
ఇంకా ఇంకా ఈ బిల్డింగ్ కట్టాలా? ఇంకా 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 ఎదగాలి ఇద్దరు.
బాబు, ఇవాళ ఫుడ్ అంతా ఇక్కడ పెట్టేయండి, కడుపు నిండిపోయింది.
ఆ, నిండిపోయింది, ఇంకా చాలు ఇక్కడికి. ఇంకా చీర అలా వద్దు, ఏ వద్దు.
రామ్ రామ్.
రామ్మ.
ఓకే ఓకే, తెలుగు తెలుగు.
ఆ. పండగ మామూలు.
సాయిరామ్ సాయిరామ్.
ఇంకా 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 బిల్డింగ్ బిల్డింగ్ కట్టాలా? వందేళ్ళు బతకాలి మీ ఇద్దరు.
ఆ.
అదే ఆ? వంద ఏళ్ళు దాటకూడదు, వంద
రాండి.
దాటకూడదు.
వంద దాటకూడదు, వంద దాటకూడదు, వంద దా వంద బతకండి.
వంద
వంద అయ్యేటప్పటికే ఇంకా అయిపోయింది సీన్.
ఏముంటది ఇంకా? ఇటు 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 అయిపోతుంది.
వంద లేదు, డెబ్బై ఏళ్ళు బతికి చాలు.
సంతోషం ఉంటే ఆరోగ్యంగా ఉంటాడు, వందేళ్ళు బ్రతుకుతాడు.
ఇంకా అంటే ఇక్కడ చనిపోతే ఇంకా అంటారు వందేళ్ళ తర్వాత
ఏమండి,
ఇప్పుడు ఆయన వందేళ్ళు దాకా ఇస్తా ఉండాలనేగా నువ్వు అనేది.
ముందు ఉండాలండి.
శారీ శారీ కలెక్షన్.
పెద్ద పెద్ద
అవునండి,
ఇస్తావా?
ఇక్కడ శారీ కలెక్షన్ ఇంకా అవలేదా?
వంద ఏమైంది? బాడీ మొత్తం ఎముకలు మొత్తం అయిపోతుంది, ఇంకేమంటారు వందేళ్ళు?
ఏ శ్రావణి, సెలక్షన్ లో ఉంది ఇంకా మా చెల్లి.
ఇప్పుడు తిండి వేస్ట్, అప్పుడు తిండి వేరు, ఇప్పుడు తిండి వేరు.
ఆ, రండి.
నువ్వు పెట్టడం కాదు, మా అమ్మకి.
బయటికి తూ.
అటు కూర్చో, అటు కూర్చోమ్మా, అటు కూర్చో.
రకండి.
అది కాదు, ఇటు అమ్మకు పెడుతుంది, ఇటు తీసుకుంటుంది.
ఇద్దరే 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 ఇద్దరే.
There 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 focus.
Side కాండి, సైడ్ దేంగే.
అదే
అది వెనక్కి.
అంతే అంతే అంతే.
అది రెండు అల్లుడికి మాత్రం పెద్ద వీర తిలకం పెట్టారంటే ఆయన
రామ్ రామ్.
చెప్పాడు ఆ కట్నం ఇచ్చింది,
ఇచ్చింది, ఆ ఇల్లు
ఇద్దరు
ఎలా జరిగింది.
మా ఇల్లు కొంది, ఇల్లు వేయించారు చెప్పే అని చెప్పే
ఎదగాలి, బాగా డబ్బులు సంపాదించాలి, కోటలు రావాలి, వందేళ్ళు బతకాలి ఇద్దరు.
మొత్తం రాలే మా మా అత్త మా
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
బతకాలి, మీ పిల్లలు మీరు శుభ్రంగా ఉండాలి.
పదివేలు ఇచ్చారు.
పదివేలా? ఓకే, ఎంత చెప్పినా ఓకే.
పిల్ల పాపతో చల్లగా ఉండు కదా.
మనస్వి, నువ్వు దిగొచ్చు కదా.
ఉండలే ఉండలే,
పక్కన డబ్బులు
ఇద్దరు సుఖంగా ఉండాలి, బాగా ఎదగాలి, వందేళ్ళు బతకాలి, ఇంకా బిల్లి బిల్లి కట్టాలి.
వంగారు వంగారు అన్నారు.
ఉంగారం ఉండే ఏం దొరికింది? ఏం కదా
ఉండమ్మా బొట్టు పెడతా,
ఐసా పకడే లగా.
ఉండమ్మా బొట్టు పెడతా.
కాయలే.
అంతేనా?
మా
చిటికలు కాదు, చిటికలు.
మీరు కూడా ఆరోగ్యం ఉండాలి.
ఇది ఇంకా బాగుంది. చూసారా, మనకి సంపాదించే ఆశీర్వాదం.
పదమ్మా రా, అయిపోయిందా? ఓయ్ లేగు, పద వెళ్దాం.
తీన్ హజార్.
మనస్వి
నువ్వు మట్టికి తప్పుకో, ఫోన్లు మాట్లాడుతాను సరిపోయింది.
మా మామయ్య వాళ్ళ అబ్బాయి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. విజయవాడ నుంచి వచ్చాడు. గంట గంటన్నర పట్టేసింది. వాళ్ళ వాడి కోసం అయితే చాలాసేపు వెయిట్ చేసాం. ఇంటి దగ్గర నుంచి లెవెన్కి బయలుదేరాం, కానీ మేము అక్కడి నుంచి వాడు వచ్చిన తర్వాత మేము బయలుదేరేసరికి ట్వెల్వ్ అయింది. మా మామయ్య వాళ్ళ అబ్బాయికి కారు పడదు, పడుకుంటున్నాడు ఇక్కడ. మేమైతే ఇంకా బయలుదేరాం చీరాలకైతే. మమ్మీ నేను ఇక్కడ కూర్చున్నాం.
లైవ్ లొకేషన్ ఒక లాగు
నెక్స్ట్ కార్ ఇంకో కార్లో అయితే మా మరిది గారి కార్లో అయితే ఇంకా మిగతా వాళ్ళైతే ఎక్కారనమాట.
మిగతా బ్యాలెన్స్ వేస్తారని చెప్పి మన వాళ్ళు చెప్పి పంపించారు. అదే అదే వేశారు.
చీరాల దగ్గరికి అయితే వచ్చేసాను. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్, ఒకళ్ళు అయితే పడుకుంటున్నారు, ఒకళ్ళు ఫోన్ చూస్తున్నారు, ఎవరి పని బిజీగా ఉన్నారు. నేనేమో వీడియోస్ తీయే దాంట్లో బిజీగా ఉన్నా. ఇంకో కార్ కూడా బ్యాక్
చిలకలూరుపేట, ఒంగోలు, బాపట్ల కిలోమీటర్.
దగ్గరికి అయితే వచ్చేసాం చీరాల బీచ్. ఎక్కడికి వచ్చాం మనస్వి?
చీరాల వచ్చాం.
చీరాల చీరాల.
బయటికి
కూర్చో కూర్చో. బీచ్ దగ్గర అయితే లొకేషన్ సూపర్గా ఉంది. నాకైతే గోవాలాగా అనిపించింది. అంతకుముందు అలా ఉండేది కాదంట, ఇప్పుడు బాగా చేశారంట. రోడ్లు కానీ బాగా వేశారు. టూరిస్ట్ వాళ్ళకైతే సూపర్గా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
ఎలాగంట చెప్పండి.
చెప్పండి.
ఈవిడ మొత్తం వైరల్ చేసేలాగా
ఆ మధుపానం
చెప్పండి మహదానందం.
కొంచెం.
అందరు చెప్పండి.
మధుపానం, మహదానందం, మనోధైర్యం,
మధుపానం, మహానందం, మనోధైర్యం,
ఉంది మామకి ఊపుంది. మామ మామ ఇప్పుడే ఇట్లా ఉన్నానంటే ఆ రోజుల్లో మా మామగారు రోజుల్లో బాలకృష్ణ లాగా.
ఆ రోజుల్లో చల్ల
ఏంటి
రాడి రూతిన
ఇది జల్ల అండి, గో బ్యాక్. ఇది జల్ల చాలా బాగుంటుందంట.
మీదేనా మార్కెట్ ఇది?
ఇదంతా మంచి ఫేమస్ అవుద్ది.
మీదేనా రెస్టారెంట్?
ఇక్కడికి వచ్చి అంతకుముందు వాళ్ళు ఫేమస్
ఇది ఇది జల్, ఇది రొయ్యలు, ఇది
ఏంటి ఇక్కడ ఇది ఇదే అనుకుంటా అంతకుముందు. ఈసారి మీ ఫేమస్ అవుద్ది బాగా.
ఇది గురక.
గొరక కాదండి, గొరక.
దీనికి ముందు కట్ చేసి మధ్యలో కోసారు.
చైనా గొరకది ఏమ్మా, చైనా గొరకేగా.
గోవాలో అలా ఇస్తారు. గోవా అంటే తవా ఫ్రై, రవా ఫ్రై అని సముద్ర చేప.
అంటే ఈ అన్నమాట.
కింగ్ ఫిష్ ఉండదు, బారుగా ఉండదు.
అవును. అరే ఇది
దాలి దాలి కాలే
కింగ్ ఫిష్ ఒకటి, ఇది ఒకటిరా.
అమ్మా కూర్చో, ఇంకా కార్లో వెళ్ళిస్తా చాలే, ఇంకా తినేసావుగా.
కాదు కాదు, జల్లా జల్ల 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 గొరకది కాదు, జల్ల అంటే అది.
హాఫ్
ఆహా,
చీరాల బీచ్లో ఫ్రాన్స్ అదే అవి ఉంటాయి గ్యారెంటీగా అవి ఉంటాయి. ఒక పది ప్లేట్లు తినేసి ఉంటాం మీరు వచ్చేటప్పటికి. ప్రాన్స్
ఏంటి చెత్త?
చెత్త కాదు, తినేసిన చెత్త.
నిజంగానే తెచ్చింది.
నేను చెప్పానా తెస్తుందని?
खाने के लिए भाई सोती का खाने के लिए साग ले खाने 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 नहीं
ఇదిగా దిగ దిగ బాగుంది. ఏ వచ్చిరా ఫ్రాన్స్ పెట్టు,
नहीं हाँ हाँ ये खा देखा अपूर्व बच्चा
బాగుంది. వీడియో వీడియో చేస్తాను చూడు, వీడియోలో ఏం చేయడు, మొత్తం లైవ్ ఇక్కడ.
వీడియో కాల్
ఇంకో ప్లేట్ అంటండి.
ఇందాకే
ఇదేగా.
అవి ఇక్కడ అన్నీ అయిపోతాయేమో ఇక్కడ.
అయిపోయేటట్టున్నాయి.
ఇంతన్నా నువ్వు క్వాంటిటీ పెంచట్లా, నువ్వు జనాలు ఎక్కువైతే తగ్గించేస్తున్నావు.
ఆహా పీత పీత
అయిపోయినాయమ్మా రొయ్యలన్నీ తినేసారు. రొయ్యలే రొయ్యలు మొత్తం అయిపోయింది.
ఆ ఇంకా ఉన్నాయి.
ఐదు కిలో రొయ్యలు తినేసారు. ఇది కడుపులా ఇది.
ఇప్పుడైతే లంచ్ అయితే చేసేసాము. అక్కడ ఫ్యాన్స్ అవి తిన్నాం కదా, అక్కడే కొంచెం టేబుల్ ఉంటే వాళ్ళు తినమన్నారు. అక్కడ లంచ్ చేసేసి వండుకొని వచ్చినవన్నీ తినేసాం. కాకపోతే మేము ఏం చేసామంటే మీ విజయ్ గారికి ఒక బ్యాగ్ అయితే ఇచ్చానమాట. అందులో అయితే ఫిష్ కర్రీ అయితే చేసుకున్నాం మార్నింగ్. ఆ కర్రీ కర్రీ ఏమో ఆయన ఆ దారిలో అక్కడ వదిలేశారు, అదేమో మిస్ అయిపోయింది. ఇంకా మిగతావి చికెన్ ఫ్రై అవన్నీ అయితే చేసామన్నమాట. దాంతో తినేసి అడ్జస్ట్ అయిపోయాం. మిగతా కర్రీస్ అన్నీ ఉన్నాయి కానీ కొరమేను ఫిష్ కర్రీ అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడైతే బీచ్ దగ్గరికి స్నానం చేద్దాం అని చెప్పి వెళ్తున్నాం. బీచ్లో ఎంజాయ్ చేయడానికైతే ఫుల్గా లాగిచ్చేసాం కదా, అరిగే వరకు గెంతేస్తాం బాగా. అసలు జెంట్స్ వెళ్ళిపోయారు ఫస్ట్, వాళ్ళు ఫ్రాన్స్ అవి తినేశారు కదా, ఇంకా మేము తినమని చెప్పి ఇంకా మేమైతే లేడీస్ బ్యాక్ నుంచి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి లంచ్ అవన్నీ తినిపించిన తర్వాత ఇప్పుడు వెళ్తున్నాం మేము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా ఇప్పుడు లే మా దీక్ష కూడా లంచ్ చేయలేదు. దీక్ష కూడా ఫస్ట్ వెళ్ళి అక్కడ స్నానం చేసేయాలమా, వాటర్లో బాగా ఆడేయాలి. క్షమా బీచ్ దగ్గర వస్తే ఆ నేచర్ చాలా బాగుంటుంది. చీరాల బీచ్ అయితే మేము ఎప్పుడేమో సూర్యలంక బీచ్కే వెళ్తాం. చీరాల బీచ్కి అయితే ఫస్ట్ టైం అయితే వచ్చాం మేము. ఉన్నారు వెళ్ళండి, డ్రెస్ చేంజ్ అయ్యే బాగానే ఉంది కదా. సరే వెళ్ళరా తొందర. కార్కి ఉందా? ఎందుకు ఏడుస్తున్నా? ఓయ్ నీళ్ళంటే భయమా? ఆడడానికి వచ్చా మార్నింగ్ నుంచి బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అని. ఇక్కడ వదిలిపెట్టేస్తే బెస్ట్. వాటర్లో వెళ్ళిన తర్వాత స్లిప్పర్స్ దొరకవు. మీ విజయ్ గారు వాళ్ళు స్నానాలు చేస్తున్నారు, ఒకసారి చూపిస్తాను చూడండి. ఏ సొర చేపలు వచ్చాయి బయటికి, సొర చేపలు. ఏ రెండు సొర చేపలు బయటకు వచ్చాయి, రెండు సొర చేపలు బయటకు వచ్చాయి.
వచ్చాయి.
ఏ దొర్లుతున్నాయి.
ఇదిగో నాకు దొరికింది.
ఏ దీక్ష, దీక్ష, ఏయ్ దీక్ష, దీక్ష, నా ఫోన్ ఏది? ఆహా, ఏంటి మావయ్య సైలెంట్ గా కూర్చున్నాడు? మావయ్య, ఏ స్లో స్లో మావయ్య, ఏంటి సైలెంట్ గా కూర్చున్నావు? ఆహా, చూసారా మీ విజయ్ గారు ఎలా గెంతులు వేస్తున్నారో వాటర్లో. ఎంజాయ్ ఎంజాయ్.
Hi
ఏయ్ మీ విజయ్ గారు వాటర్ లో చిన్నపిల్లలు అయిపోయి ఆడుకుంటున్నారు.
hi joy and the beach.
Joy. చూడండి అసలు ఎలా ఆడుతున్నారు వీళ్ళు. అంత దూరం వద్దు, అసలు మా మాటే వినరు వీళ్ళు. వాటర్ లో వచ్చాయంటే మేము ఏం చెప్పినా ఇంకా ఎక్కువ చేస్తారు వీళ్ళు. మీ కజిన్ బ్రదర్స్ వద్దు వెనక్కి వద్దు అంటే లేదు, బ్యాక్ వెళ్ళిపోతున్నారు చూడండి వాళ్ళు. సముద్రం దగ్గర చాలా కేర్గా ఉండాలి, లేదు అంటే చాలా రిస్క్, డేంజర్లో పడిపోతారు. నేను కూడా ఇంకా ఎంజాయ్ చేయాలి. వీడియో అయితే స్టాప్ చేసేస్తా ఇక్కడికి. బీచ్ దగ్గర నుంచి అయితే వచ్చేసాం.
చూడండి, ఈ మా ఒంట్లు మా ఒంట్లు
చీరాలలో శారీస్ ఫేమస్ అంట, హోల్సేల్ షాప్స్ అయితే ఎక్కువగా ఉంటాయి.
మా ఒంట్లు
శారీస్ దగ్గర ఆపమని చెప్తున్నాం, వీళ్ళు ఆపుతారో లేదో తెలీదు. జెంట్స్ శారీస్ తీసుకుంటాం, లేడీస్ అంటే కుళ్ళు అస్సలు ఆపరు వీళ్ళు. ఆపుతారా లేదా హోల్సేల్ షాప్ దగ్గర, శారీ షాప్ దగ్గర? శారీ షాప్ దగ్గర ఆపుతారా లేదా?
అది చూడటానికి
కొనడానికి ఆపరా?
కొండలకి
కనబడం ఆ దరిదాపులో కనబడం.
కొనడానికే వస్తాం మేము.
అదే చెప్పాను, మా పని తీసుకుని వస్తాం మీరు ఎప్పుడు.
అది
అదే
అదే
సరే కానివ్వండి,
కొంచెం క్యాష్ ఇస్తే తీసుకుంటాం, మీరు ఎట్ట వెళ్ళొచ్చినా సరే.
కానివ్వండి, తీసుకోండి తీసుకోండి.
సరే.
వెనక మా మామగారు మామగారిని లెక్క
అదే ఆయన మామగారు వేసుకుని మీ ఆయన మా మామగారు కూడా వేసుకోవాలి కదా లెక్క.
అదే ఇక్కడ మామగారు ఉన్నారు. మామకి
ఇద్దరు ఉన్నారు బండిలో,
బండిలో
ఇద్దరు ముగ్గురా?
ఇద్దరే
ఇద్దరే,
ఇద్దరు
శ్రావణి ఉందిగా,
ముగ్గురు,
మన ఆవిడ కార్తీక్ వస్తుంది.
నలుగురు.
ఇప్పిస్తున్నారు
అది వంద నూట యాభైలు అయితే పర్లేదు,
వంద నూట యాభై తీసుకుంటారా?
హలో
ఐదు వేలు తక్కువ తీసుకోరు.
గ్యారంటీ. అదే ये वाले छोकरे थे
साइड से हमारे को दिखते काका, साइड सींग है राइट सींग है।
साइड साइड से दिखते हैं का? हाँ
మీయేనా అయ్యి? అవి మీయేనా ఒంట్లో?
ఆహా, ఇక్కడ వాళ్ళు రామాపురం రామాపురం వాళ్ళు కొనుక్కొని అంటే బీచ్ అమ్మట
వాళ్ళయా? తిప్పుతారా మరి? ఎప్పుడా ఏంటి ఆడ పెట్టేసారు, పిల్లలు తిరుగుతారంట.
తిరుగుతారు ఇప్పుడు ఇవాళ రేపు రేపు
ఇంకెక్కడ అయిపోయిన టైం. అలాగే మళ్ళీ రేపు వస్తా, వచ్చే సంవత్సరం.
రేపు మళ్ళీ వస్తాంలే.
చీరాల బీచ్ దగ్గరే అంటే బీచెస్ నేమ్స్ అన్నమాట. రావులపాలెం బీచ్ ఏదో అన్నారు. ఆ బీచ్ దగ్గర స్నానాలు చేసి అక్కడి నుంచి ఇంకో బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు గోవాలో నేమ్స్ ఉంటాయి కదా, వేరే వేరే బీచెస్ దగ్గర నేమ్స్ అలా అన్నమాట. ఇప్పుడు ఫిషెస్ చూద్దామని వెళ్తున్నాం.
ఇవన్నీ ఫిషెస్.
ఇసుక దొంగలా?
మ్యామ్ మ్యామ్ చేపలు, మ్యామ్
పండుగ
మ్యామ్ చేప.
కుప్ప ఎక్కువ అంట ఆవిడ. టైగర్ ఓన్లీ పారస
టూనా ఫిషా?
నేరా हो गया, निकाल हो गया. ముక్క చూసా
అవును,
అయిపోయింది.
బ్లాక్.
ఎంత తీసుకున్నా?
ఐదు వందల యాభై రూపాయలు తీసుకుంటా ఉన్నాయి. తీసుకుంటా, పెద్దవి ఉన్నాయి కావాలా?
ఫ్రై కర్రీ కూడా చేసుకోవచ్చు. సేమ్ మటన్లా ఉంటుంది.
మధుబన్ మే చో కన్నయ్య. ఆ.
కలలన్నవే కొలువుండని
కన్నా అల్లారు ముద్దుగా సాదుకుంటా నీకు కోపము.
నిలీను వంట చూడని నీలో నన్న. పచ్చని చిలుకలు.
ఫిషెస్ అవన్నీ చూసుకొని ఇంకా return అయితే గుంటూరుకి అయితే వెళ్తున్నాం. ఏ ఫిషెస్ తీసుకోలేదు. చీరాల దగ్గర సెంటర్లో ఆపండి, చీరాల దగ్గర ఏదైనా శారీస్ తీసుకుంటాం లేడీస్ అంటే ఈ జెంట్స్ అస్సలు ఒప్పుకోలేదు. ఆపనని చెప్పి తీసుకెళ్ళిపోయారు return.
ఓయ్ ఒకళ్ళ ఫోజులు చూడండి. మీరు ఇద్దరు ఏం చేస్తున్నారు ఇక్కడ? మీ మొహాలు ఏంటమ్మా, బీచ్లో ఆడి ఆడి అలసిపోయారా? అలసిపోయావా మనస్వి? మనస్వి మళ్ళీ వెళ్దామా బీచ్ దగ్గరికి? మళ్ళీ వెళ్దామా? గుడివాడ వెళ్దామా బీచ్ దగ్గరికి వెళ్దామా? గుంటూరుకి వెళ్తావా? చదువుకోవా? తెచ్చిన లగేజ్ బ్యాగ్ బయటే పెట్టేశారు. గోవిందా గోవిందా. తన్మయ్ తన్మయ్ తన్మయ్, ఏ తన్మయ్ కూడా వేయండి గోరింటాకు.
తన్మయ్ అయ్యా వేయలేదంట.
తన్మయ్కి వేయపోతే అయ్యో ఏది నీకు వేయలేదా గోరింటాకు? ఏదమ్మా మెహందీ ఏది? అయ్యో లేదా? ఏ తన్మయ్ కూడా వేయవే కొంచెం. తన్మయ్ నీకు వేయలేదా? తన్మయ్ వేయలేదా నీకు మెహందీ? అయ్యో
గోవింద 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 గోవింద.
వీళ్ళు పండగలు అయిపోయిన తర్వాత మెహందీ చేసుకుంటున్నారు.
వాళ్ళ అమ్మమ్మ ఇంటికాడ నుంచి వెళ్ళేటప్పుడు వేసుకుంటాను.
అదే ఏమో ఏమో కూడా వేసుకుంది.
మా మమ్మీకి మళ్ళీ రేపటి నుంచి బోర్, అందరం వెళ్ళిపోతాం కదా, బోరింగ్గా ఉంటుంది. రేపటి నుంచి స్కూల్ స్టార్ట్, మా పళ్ళు స్టార్ట్. వెళ్ళవా నువ్వు? అయ్యో అమ్మా నువ్వు వెళ్ళిపోయావంటే ఏడుస్తుంది. అయ్యో
మార్నింగ్ ఈయనకి బ్యాగ్ ఇస్తే వదిలేశారు, కర్రీ బ్యాగ్ అని చెప్పాను కదా, ఆ కర్రీ బ్యాగ్ అయితే దొరికిందనమాట. ఎలా దొరికింది అంటే మేమైతే ఇలా మర్చిపోయాం అనుకుంటుంటే మళ్ళీ రిటర్న్ వెళ్దామంటే చాలా లేట్ అయిపోయింది అని చెప్పి అక్కడే వదిలేసాం కదా. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో రెంటెడ్కి అయితే ఉంటారు. నేనే ఐడియా ఇచ్చాను వాళ్ళకి, ఫోన్ చేయి మమ్మీ, మాకు తెలుసు కదా ఎక్కడ వదిలేశారనేది, ఆ ప్లేస్ దగ్గర ఉందేమో చూడమని చెప్పు అంటే ఫోన్ చేసింది మమ్మీ. వాళ్ళు వెళ్ళి చూశారు, అక్కడే ఉందంట బ్యాగ్, వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇంకా నైట్ ఆ కర్రీతోనే డిన్నర్ చేస్తున్నారు.
ఆశీర్వాదాలు కూడా ఇచ్చారు, దాంతో పాటు డబ్బులు కూడా ఇచ్చారు, అన్ని ఇచ్చారు.
గ్యారంటీగా
Bye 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 bye.
वो खुशी छोरा।
అవే అవే వాచ్ ఏని ఇది కాదు.
చలో
అప్పగింతల
హాయ్ సంక్రాంతి.
ఆనంద బాష్పాలు.
బాయ్. అయిపోయింది సంక్రాంతి holidays. తీసుకో, నాకు లగేజ్ ఉంది.
बाबा दौड़ते हैं।
బాయ్, అయిపోయింది సంక్రాంతి holidays.
వాచ్
बताओ तो
వాచ్గా
ఎక్కడ పెట్టారు? నాకు
बाबा जी तो
ఎక్కడ పెట్టానండి?
కార్లో ఉందేమో. ఫ్రెండ్స్ సంక్రాంతి holidays అయితే అయిపోయినాయి. ఇంకా return vijaywada going అందరూ. మా మమ్మీకి ఏడుపు కూడా వచ్చేస్తుంది. అందరూ ఒకేసారి వెళ్ళేసరికి మా మమ్మీకి బోర్ కొట్టేస్తుంది. మమ్మీ డాడీకి అయితే అందరు లగేజ్ తీసుకుని వెళ్తుంటే ఒకటే ఏడుపు మమ్మీ.
మొత్తం ఒకేసారి అందరు ఖాళీ చేస్తాం.
ఖాళీ చేసేస్తున్నాం.
హైదరాబాద్ లైబ్రరీ
లోటుపాట్లు ఏమో తేడా ఏం లేదుగా కదా, లోటుపాట్లు ఏమైనా తేడా ఏం లేదుగా కానీ అంతే కావాలి.
అంతేగా మళ్ళీ వెళ్ళి మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమి ఇవ్వలేదన్న మాట రావద్దు.
జాగ్రత్త.
మా మమ్మీకి ఏడుపు వచ్చేసింది. మేమందరం ఒకేసారి వెళ్ళిపోయేసరికి ఇల్లంతా బోసిపోయింది కదా. ఎప్పుడు మేము ఊరు వెళ్ళినా మళ్ళీ return ఇలాగే మా ఇళ్ళకి వెళ్ళినప్పుడు మమ్మీ కంపల్సరీ ఏడ్చేస్తుంది.
మూడు కార్లు వేసుకొచ్చాం కదా, మా మామయ్య వాళ్ళ కారు, మా కారు, మా చెల్లెళ్ళ కారు. అందరం ఎవరి కారులో వాళ్ళైతే వెళ్ళిపోయాము.
ఫ్రెండ్స్, ఊరు వెళ్తామా మేము, ఎన్ వచ్చాక ఇంట్లో ఉంటుంది పని మామూలుగా ఉండదన్నమాట. ఈ బట్టలు చూసారా, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇవన్నీ మడతలు పెట్టుకొని ఇల్లంతా సర్దుకునేటప్పటికి సరిపోయిద్ది అనమాట. ఊరు ఊర్లో ఎంత రెస్ట్ తీసుకుంటామో ఇంటికి వచ్చాక ఇంకా ఖాళీ ఉండదన్నమాట పనికి. వీక్ మొత్తం పని కనబడుతూనే ఉంటుంది అనమాట.